హలో ఫ్రెండ్స్, నా పేరు భరత్ సాయి. ఈరోజు టాపిక్ వచ్చేసి నెల జీతం తీసుకునే ఒక పర్సన్, బిజినెస్ చేసే ఒక పర్సన్, వీళ్ళిద్దరికీ లాభాలు ఎలా ఉంటాయి, నష్టాలు ఎలా ఉంటాయి, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమి అనేది మెయిన్గా ఈ వీడియో. మీరు కొత్తగా నన్ను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. మీకు నచ్చే కంటెంటే చేస్తాను, మీకు ఉపయోగపడే కంటెంటే చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్దాం. ముందుగా యావరేజ్ శాలరీ పర్సన్, నెల జీతం తీసుకుంటే ఒక పర్సన్ యావరేజ్గా ముప్పై వేలు వస్తుంది అనుకో ఒక నెలకి. ముప్పై వేలు ఆఫీస్లో ఆఫీస్లో చాలా ప్రెజర్స్ ఉంటాయి, కొన్ని టార్గెట్స్ ఉంటాయి, అవి కంప్లీట్ చేయాల. ఒక మేనేజర్ సం సంపుతా అంటాడు, తలకాయ తింటా అంటాడు. అది ప్రతి ఆఫీస్లో పనిచేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఓకే, యాభై వేలు ముప్పై వేలు అనుకుందాం యావరేజ్. ముప్పై వేలు మన చేతికి అందినా కానీ అది ఒక పది రోజులు కూడా మన చేతిలో నిలబడదు. మనకి శాలరీ పడగానే ఈఎంఐ వస్తుంది, ఏదో ఒకటి ఏదో ఒకటి ఈఎంఐ కన్ఫర్మ్ ఉంటుంది, ఆ ఈఎంఐ కట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంట్లో అవసరాలు ఉంటాయి, నిత్యావసరాలు కన్ఫర్మ్ దానిలోకి పోతుంది. మళ్ళీ పిల్లలు ఉంటారు. యావరేజ్గా ఒక family oh four members five members at least ఉంటారు. పిల్లలకి స్కూల్ ఫీజులు, వాళ్ళ బస్ ఫీజులు, గ్యాస్ బిల్లులు, కరెంటు బిల్లు, ఇలా ఏదో ఒకటి మనకి నెల నెల కడుతూనే ఉండాలి. మనకు వచ్చిన ముప్పై వేలు అలానే అయిపోతుంటుంది. ఒక పది రోజులు మనం ముప్పై రోజులు కష్టపడి పనిచేస్తే అది ఒక పది రోజుల్లో అయిపోతుంది. మళ్ళీ ముప్పై రోజులు సాక్రిఫైస్ చేయాలి, అట్లుంటుంది బ్రో. ఈ యావరేజ్ శాలరీ పర్సన్స్ వల్ల ఇబ్బందులు, వాళ్ళ ప్రాబ్లమ్స్. బెనిఫిట్ ఏమంటే నెల అయ్యేసరికి వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది. ఏమంటే వాళ్ళ కంపల్సరీ మంచిగా పని చేస్తేనే వాళ్ళ జీతం అందుతుంది. ఇలా ఉంటుంది average salary person. Next business person. Business పర్సన్కి నార్మల్ పర్సన్ కంటే చాలా టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెట్టుంటారు, ఇన్వెస్ట్మెంట్. ఇద్దరు ఏదైనా బట్టల షాప్ అనుకోండి, ఎంత లేదైనా ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు వాళ్ళు పెట్టుబడి పెట్టింటారు. ఆ డబ్బు కూడా వాళ్ళు ఏదైనా ఎక్కడ అప్పు చేసో అప్పో సప్పో చేసి తెచ్చింటారు. దానికి ఇంట్రెస్ట్ కట్టుకుంటా ఈ బిజినెస్ జరుగుతుందో లేదా అనే ఆలోచనలు వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నెల వస్తానే రూమ్ రెంట్ కట్టాలా, మనం ఏదైనా పనికి పెట్టుకుంటాం ఇద్దరు ముగ్గురు పిల్లలకి, వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలా, మనకి చూస్తే సేల్స్ జరగలేదు. ఎప్పుడైనా కానీ బిజినెస్ స్టార్ట్ చేసినామంటే అది రిస్క్తో కూడినది. అది ఎలా ఉన్నా మనం సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మనం దాని మీద స్టాండ్ అయి ఉండాలి. అది బిజినెస్ లాస్ అయినా కానీ గెయిన్ అయినా కానీ మనం దానికి ఎక్కువ ఎఫెక్ట్స్ పెడతా ఉండాలి. ఏదైనా స్ట్రాటజీస్ వాడుతానల్లా. బిజినెస్ అనేది మనం పెడతానే మనకి గ్రోత్ అయిపోయి మనం కోటీశ్వర్లు అయిపోయి మనం దర్జాగా కూర్చొని నీళ్ళు తాగకుండా పాలు తాగకుండా కూర్చుంటే కాదు. అది మనం పెట్టుబడి పెట్టింటాము, మనల్ని మనల్ని నమ్మి మన పేరెంట్స్ లెక్క పెట్టింటారు. దాన్ని మనము ఎట్లా యూజ్ చేసుకున్నాము, మనం ఎలా డెవలప్మెంట్ చేసుకున్నాము అనేది మెయిన్గా బిజినెస్లో నీకు మైండ్లో రన్ అవుతుంటే నీకు నిద్ర అనేది రాదు, రాత్రిపూట్ల రాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు మైండ్లో బిజినెస్ బిజినెస్ అనే థాటే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి చాలా మైండ్ ఇష్యూస్, కొద్దిగా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. బిజినెస్ పర్సన్కి ఆల్వేస్ స్ట్రెస్ ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ నెల జరుగుతుందా జరగదా, ఏం చేస్తే జరుగుతుంది, ఇలా అయిపోతే మన బిజినెస్ చాలా లాస్ అయిపోతుంది, అలా ఇట్లా ఉంటుంది బిజినెస్ పర్సన్. ఇద్దరికి ఉంటాయి, ఇద్దరికి డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటుంది. అయినా మనం ఇప్పుడున్న సిచ్యువేషను, ఇప్పుడున్న నేచరు, ఈ సొసైటీ ఎలా పోతుంటే అలా పోతుంది అలా. ఎందుకంటే మనం ఇప్పుడు పక్కనోడు ఎదుగుతా అంటే నీ నీ ఫ్రెండ్ కానీ నీ రిలేటివ్స్ కానీ ఎవరు చూసి ఓర్చుకోలేరు. ఇప్పుడు ఇప్పుడు వానికంటే నువ్వు మెట్టు ఎదుగుతున్నావంటే పక్కనోడు నిన్ను కిందికి దించాలని చూస్తాడు కానీ ఎవరు నిన్ను ఎదగాలని ఆలోచించడు. ఎప్పుడు డిస్కరేజ్మెంట్ అనేది ఉంటుంది. పక్కన నలుగురు ఏమనుకుంటారని కాదు, నీకు నచ్చిందే చెయ్యి, నువ్వు అనుకున్నది చెయ్యి, సాధించగలవు. వెనక్కి తగ్గద్దు అసలుకి. Do it, what you can you can do it. Okay, thank you. Me content నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.